Praise the Lord. దేవునికి స్తోత్రం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తా ఉన్నాను. గతకాలం అంతా దేవుడు ప్రేమించి ఈ రీతిగా మనల్ని సజీవ లెక్కలో ఉంచి ఈ Quick Bytes Season 5లో మరొక రోజులోనికి నడిపించినందుకై దేవునికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మనం చేస్తున్నటువంటి క్రిస్టాలజీ అనేటటువంటి ఒక బైబిల్ స్టడీలో ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం the angel of the Lord, అంటే యెహోవా దూత. ఇది యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రీ ఎగ్జిస్టెన్స్కి సంబంధించినటువంటి విషయం. ప్రీ ఎగ్జిస్టెన్స్ అంటే ఆయన ముందుగానే, అంటే పాత నిబంధన గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎలా ఉన్నారు, ఏ రీతిగా ఉన్నారు అనేది మనం తెలుసుకోవడానికి, ధ్యానించడానికి ఒక గొప్ప ఉపయోగపడేటటువంటి అంశమే ఇది యెహోవా దూత. అంటే పాత నిబంధన గ్రంథంలో యెహోవా దూతగా యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు అని చెప్పేటటువంటి ఒక అధ్యయనమే ఈరోజు మనం ధ్యానించబోయేటటువంటి అంశం. మనం దేవుని వాక్యంలో చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 1వ అధ్యాయం 1 నుంచి 14 వచనాలు చూసినట్లయితే అక్కడ ఈ యుగాంతమందు, ఈ అంత్యకాలములందు దేవుడు తన కుమారుని ద్వారా మాట్లాడుతున్నాడు అని చెప్తూ, అలాగే ఆ కుమారునికి సంబంధించినటువంటి వచనాలను అక్కడ పాత నిబంధనలో ఎలా ఉన్నాయో వాటన్నిటిని తెలియజేస్తూ దూతల గురించి కూడా కంపేర్ చేయడం జరిగింది. ఎందుకని అంటే దూతలు కేవలం సేవకులైన ఆత్మలు కారా? దూతలు రక్షణ అనే స్వాస్థ్యం పొందబోయే విశ్వాసులకు సేవకులైన దూతలు కారా అనే ప్రశ్న వేస్తూ హెబ్రీ పత్రిక గ్రంథకర్త రాస్తాడు. అయితే మనం గమనించినట్లయితే కొత్త నిబంధన కాలంలో గబ్రియేలు దేవదూత కావచ్చు, మరి అనేకమైన దేవదూతలు ప్రత్యక్షమయ్యి విశ్వాసులకు కానీ, అలాగే దైవ సేవకులకు కానీ, యాజకులకు కానీ ఒక మెసేజ్ని అందించినట్టుగా, అంటే ఒక వర్తమానాన్ని అందించినట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. గొల్లలకు దేవదూత కనిపించి మీకు సమాధానం కలుగునుగాక, సంతోషకరమైన శుభవర్తమానాన్ని నేను మీకు తెస్తున్నానని చెప్పి యేసుక్రీస్తు ప్రభువారి యొక్క పుట్టుకను గురించి చెప్పడం జరిగింది. కాబట్టి దేవదూతలు సర్వసాధారణంగా మనం గమనించినట్లయితే ఒక మెసెంజర్స్ వలె ఉంటారు, అంటే ఒక వర్తమానాన్ని తెలియజేసేవారిగా ఉంటారు. అయితే పాత నిబంధన కాలంలో యేసుక్రీస్తు ప్రభువారే యెహోవా దూత అని చెప్పడానికి ఎలాంటి రుజువులు ఉన్నాయి, ఎలాంటి వాక్య ఆధారాలు ఉన్నాయో ఈరోజు మనం ధ్యానిద్దాం. మొట్టమొదటిగా యేసుక్రీస్తు ప్రభువారు యెహోవా దూతగా హాగరుకు కనిపించినట్టు మనము దేవుని వాక్యంలో చూస్తాం. లేఖన భాగంలో ఆది కాండము 16వ అధ్యాయం 7 నుంచి 14 వచనాలు చూసినట్లయితే అప్పటికే అబ్రాము మరియు శారయి వీరిద్దరికీ హాగరు అనేటటువంటి దాసి ఉండటము, శారయికి పిల్లలు కనకపోవడం చూసి ఆవిడే హాగరుతో వెళ్ళమని అబ్రాముకు సలహా ఇవ్వడము, అప్పుడు హాగరు గర్భవతి అవ్వడం జరుగుతుంది. అయితే తాను గర్భం చెందిన సమయం నుంచి శారయికి ఏమనిపించిందంటే, ఈమె నన్ను నీచంగా చూస్తుంది అని చెప్పి అనిపించి వారిరువురికి ఒక వాదన వచ్చి అబ్రాముతో చెప్పగానే అబ్రాము నీ ఇష్టం వచ్చింది చెయ్యి అని చెప్పినప్పుడు హాగరు అక్కడి నుంచి వెళ్ళిపోయినట్టుగా మనం గమనిస్తాం. షూరు అనే ప్రాంతం వద్ద నీటి బుగ్గ యొద్ద హాగర్ను యెహోవా దూత ఎదుర్కొని, నీవు ఎక్కడి నుంచి వచ్చుచున్నావు, ఎక్కడికి వెళ్ళుచున్నావు అని చెప్పి ప్రశ్నించినప్పుడు, అయా ఇలా ఇలా జరిగింది, అందువల్ల నేను ఆ ప్రాంతం నుంచి వెళ్ళిపోతున్నాను, అబ్రాము మరియు శారయి దగ్గర నుండి నేను బయటకు వచ్చేసాను అని చెప్పడం జరిగింది. అయితే అక్కడ యెహోవా దూత ఈ రీతిగా సెలవిస్తారు, నేను నిన్ను ఆశీర్వదించి నీ సంతానాన్ని లెక్కకు మించినటువంటి విస్తారమైన సంతానంగా చేస్తానని చెప్పి యెహోవా దూత వాగ్దానం చేయడం జరుగుతుంది. అంటే నేనే అది నెరవేరుస్తానని చెప్పేసి యెహోవా దూత చెప్పడం జరుగుతుంది. అయితే ఇలాంటి వాగ్దానమే అబ్రాముకి యెహోవా దేవుడు ఆదికాండం 14వ అధ్యాయంలో మొదటి వచనాల నుంచి మనం గమనించినట్లయితే, నేను నిన్ను ఆశీర్వదిస్తానని, అదే రీతిగా నీ సంతానాన్ని ఇసుక రేణువుల వలె చేస్తానని, బయటకు తీసుకువచ్చి ఆకాశ నక్షత్రముల వలె నీ సంతానాన్ని చేస్తానని, నీకు వీలైతే లెక్కపెట్టు అని చెప్పి అక్కడ దేవుడు అడిగినట్టుగా చూస్తాం. అలాంటిది అదే రకమైనటువంటి అధికారంతో, అదే రకమైనటువంటి ఒక వాగ్దానంతో యెహోవా దూత హాగర్ను ఎదుర్కోవడం జరిగింది. అదే రీతిగా నీవు గర్భవతి అయి ఉన్నావు, నీ కుమారుని కని అతనికి ఇష్మాయేలు అని పేరు పెడతావని చెప్పేసి దేవుడే యెహోవా దూతనే చెప్పడం జరుగుతుంది. కనుక అది తెలుసుకున్నటువంటి హాగరు అప్పుడు అంటుంది కదా, నన్ను చూచిన యెహోవాను నేను చూశాను అని చెప్పి హాగరు ఆ రీతిగా చెప్పి చూచుచున్న దేవుడవు నీవే అనే పేరు పెట్టడం జరిగింది. అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుడికి ఏ అధికారం ఇవ్వబడిందో లేదా ఏ అధికారం అయితే దేవునికి ఉన్నదో అదే అధికారంతో యెహోవా దూత మాట్లాడినట్టుగా గమనిస్తాం. నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పడం జరిగింది. అదే మనం వేరే చోట్ల గమనించినట్లయితే దూతలు కేవలం ఇదిగో ఇలాగు సెలవిచ్చుచున్నాడు యెహోవా దేవుడు, ఇలాగు సెలవిచ్చుచున్నాడు అని చెప్పడం జరుగుతుంది. కానీ నేనే నీకు చేస్తాను, నేనే నిన్ను ఆశీర్వదిస్తాను, నేనే అని ఇలాంటి వచనాలు పలికినటువంటి యెహోవా దూతనే మనము దేవునిగా యేసుక్రీస్తు ప్రభువారిగా పరిగణించడం జరుగుతుంది. అలాగే రెండవ మారు అబ్రహాముకు ఆదికాండం 22వ అధ్యాయం 1 నుంచి 18 వచనాలుగా మనం గమనించినట్లయితే అక్కడ యెహోవా దూత ప్రత్యక్షమైనట్టుగా మనం చూస్తాం. అబ్రహాము గారితో మాట్లాడినట్టుగా మనం గమనిస్తాం. ఎందుకని అంటే అప్పటికే అబ్రామును అబ్రహాముగా మార్చి దేవుడు ఆశీర్వదించి శారయి గర్భాన్ని తెరచి దేవుడు ఇస్సాకుని ఒక సంతానంగా ఇచ్చినప్పుడు వారు ఎంతగా ప్రేమగా అతన్ని పెంచుకుంటూ ఉన్నప్పుడు, నీవు ఒక్కగానొక్క కుమారుణ్ణి నా కోసం బలిస్తావా అని చెప్పి అడిగినప్పుడు ఆయన వెనుక తీయక హోరేబు కొండ మీదకు వెళ్ళి ఆయన బలివ్వడానికి, ఇస్సాకును బలివ్వడానికి పూనుకున్నప్పుడు అక్కడికి తీసుకువెళ్ళి కట్టెలు అన్నీ తీసుకువెళ్ళినా బలివ్వడానికి గొర్రె లేదని ఆ పిల్లవాడు అడిగినప్పటికీ నీకు దేవుడే చూసుకుంటాడులే, యెహోవా ఈరే అని చెప్పి ఆయన కొండ మీదకు తీసుకువెళ్ళి ఆ బలిపీఠం కట్టి బలిపీఠం మీద అతన్ని కూర్చోబెట్టి ఆ బలిపీఠం మీద అతన్ని పడుకోబెట్టి కత్తి ఎత్తి బలి ఇవ్వబోతున్నప్పుడు అప్పుడు యెహోవా దూత ప్రత్యక్షమై, అబ్రాము, నీవు ఆ పిల్లవాని మీద చెయ్యి వెయ్యకము, కత్తి పడనీయకము, నేను నిన్ను చూశాను, నీవు ఒక్కగానొక్క నీ కుమారుణ్ణి నా కోసం బలి ఇవ్వడానికి సిద్ధపడ్డావు, నువ్వు వెనుక తీయలేదు, కాబట్టి నేను నిన్ను ఇంకనూ ఆశీర్వదిస్తాను, ఇంకనూ బలపరుస్తాను, ఇంకనూ అభివృద్ధి పరుస్తానని చెప్పేసి దేవుడు అక్కడ సెలవు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ కూడా మనం గమనించినట్లయితే యెహోవా దూత స్వరమును వినిపించి అబ్రామును ఆశీర్వదించినట్టుగా మనం గమనిస్తాం. నేనే చేస్తాను అనే ఒక అధికారంతో దేవుడు ఏ రీతిగానైతే మాట్లాడతారో, దేవుడు ఎలాగైతే ఆశీర్వదిస్తాను అని చెప్తారో అదే రీతిగా అదే అధికారంతో మాట్లాడినట్టుగా ఇక్కడ మనం గమనిస్తాం. కాబట్టి ఈ సందర్భంలో కూడా యెహోవా దూతగా యేసుక్రీస్తు ప్రభువారే అక్కడ మనకు కనిపించినట్టుగా దేవుని వాక్యం ద్వారా మనం తెలుసుకొనవచ్చు. మూడవదిగా యెహోవా దూత బర్నింగ్ బుష్ అంటారు, అంటే కాలుచున్నటువంటి అగ్ని పొద, మండుచున్నటువంటి పొద. అక్కడ మోషే గారికి యెహోవా దూత ప్రత్యక్షమైనట్టుగా మనం గమనిస్తూ ఉంటాం. ఎప్పుడైతే తన మామ అయినటువంటి యిత్రో గొర్రెల మందలను కాచుకొనుచు కొండ మీదకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక గొప్ప వెలుగు అగ్నితో ఆ యొక్క పొద మండుతూ ఉండటం, ఆ మండుతున్న పొదను చూసి ఇతను ఆశ్చర్యపడి, మోషే గారు ఆశ్చర్యపడి దగ్గరికి వెళ్తున్నప్పుడు అక్కడ యెహోవా దూత తన స్వరమును వినిపించి, నీవు నిలిచిన చోటు పరిశుద్ధ భూమి కనుక నీ పాదరక్షలను విడువుము అని చెప్పి మోషే గారితో యెహోవా దూత స్వరం పలకడం మనం చూస్తాం. యెహోవా దూత మోషేకు కొన్ని ఆజ్ఞలు ఇచ్చినట్టుగా, కొన్ని గైడెన్స్ ఇచ్చినట్టుగా మనం చూస్తాం. ఐగుప్తు బానిసత్వంలో నలిగిపోతున్నటువంటి ఇశ్రాయేలీయుల యొక్క మొరను నేను విన్నాను అని చెప్పి యెహోవా దూత చెప్పడం, ఆ స్వరము వినిపించడం జరుగుతుంది. అక్కడ నేను నిన్ను విడిపిస్తాను, నేను వారిని విడిపించడానికి, ఇశ్రాయేలీయులందరినీ విడిపించడానికి నేను నిన్ను పంపిస్తున్నాను అని చెప్పి మోషే గారితో చెప్పడం. మరి ప్రభా ఎవరు పంపించారు అని చెప్పమంటే ఏం చెప్పమంటారు అని అంటే, నేను ఉన్నవాడును అనువాడునై ఉన్నానని చెప్పమని చెప్పడం మనం చూస్తాం. కాబట్టి యెహోవా దూత యొక్క స్వరము యెహోవా ఆజ్ఞలలాగా పలకడం మనం చూస్తున్నాము. అదే రీతిగా యెహోవా దూత దేవుని యొక్క అధికారం కలిగిన రీతిగా మాట్లాడడం మనం చూస్తున్నాం. కాబట్టి ఇది ఖచ్చితంగా దేవుని యొక్క స్వరమని, అలాగే యెహోవా దూత అంటే ఏదో నార్మల్ దూతగా కాదు కానీ దేవుడుగానే అంటే పరిగణించడం జరుగుతుంది. దేవుడు అంటే మరలా యేసుక్రీస్తు ప్రభువారే ప్రీ ఎగ్జిస్టెంట్, అంటే ముందుగానే ఈ రీతిగా ఉన్నారు అని చెప్పేసి మనము గమనించుకోవచ్చు. నాలుగవది యాకోబుకు మనం గమనించినట్లయితే పెనువేలు అనే చోట ఎప్పుడైతే యాకోబు మగసిరి కలవాడై ఆయన దేవుని దూతతో పోరాడాడు అని చెప్పేసి హోషేయ గ్రంథం 12వ అధ్యాయం 3 నుంచి 5 వచనాలు మనం గమనించినట్లయితే అక్కడ దేవుని వాక్యంలో యాకోబు తన గర్భంలో ఉన్నప్పుడే తన అన్న మడిమను పట్టుకున్నాడు. అదే రీతిగా బయటకు వచ్చిన తర్వాత తను మగసిరి గలవాడై దేవుని దూతతో పోరాడాడు అని చెప్పేసి అక్కడ దేవుని లేఖనం తెలియచేయబడుతుంది. అంటే మనము పాత నిబంధనలో ఎప్పుడైతే యాకోబు యొక్క సందర్భాన్ని గమనించినట్లయితే అక్కడ యెహోవాతో పెనుగులాడెను, పోరాడెను అని చెప్పేసి అక్కడ ఉంటుంది. అయితే హోషేయ గ్రంథంలో యెహోవా దూతతో పోరాడాడు అని చెప్పేసి అక్కడ దేవుని వాక్యం తెలియజేస్తుంది. కనుక దేవుని దూత అంటే లేదా యెహోవా దూత అంటే ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారిని సూచిస్తున్నట్టుగా మనం పరిగణించవచ్చు. అలాగే దేవుడు అక్కడ యాకోబుని దీవించి నీవు ఇంకా యాకోబు కాదు ఇశ్రాయేలు అవుతావు అని చెప్పి దేవుడు ఆశీర్వదించి ఆయన అనేక రీతులుగా తన సంతానాన్ని విస్తరింపజేసినట్టుగా మనం గమనిస్తాం. కాబట్టి ఇక్కడ కూడా దేవుని అధికారం కలిగిన వ్యక్తిగా మనము యేసుక్రీస్తు ప్రభువారు తన చర్యలను జరిగించేటట్టుగా మనం గమనించవచ్చు. తర్వాత ఐదవదిగా గిద్యోనుకు యెహోవా దూత ప్రత్యక్షమైనట్టుగా మనము న్యాయాధిపతుల గ్రంథం 6వ అధ్యాయం 11 నుంచి 24 వచనాలు మనం చదివినట్లయితే అక్కడ చాలా క్లియర్గా ఎలా యెహోవా దూత వచ్చారు, ఆయన ఎలాగా గిద్యోనుతో మాట్లాడారు అని చెప్పేసి మనం ఆ సందర్భం అంతట్లో చదువుకొనవచ్చు. పరాక్రమం గల బలాఢ్యుడా అంటాడు. అసలు ఈయనేమో మిద్యానీయులకు భయపడి దాక్కుంటూ తాను మిద్యానీయులకు దూరంగా ఉండాలని చెప్పేసి ఒక మూలన కూర్చొని తన పని తాను చేసుకుంటున్నప్పుడు యెహోవా దూత ప్రత్యక్షమై పరాక్రమం గల బలాఢ్యుడా, దేవుడు నీకు తోడై ఉన్నాడు, యెహోవా దేవుడు నీకు తోడై ఉన్నాడు అని చెప్పి ఆయన ఆశీర్వదించినప్పుడు, ఆయన మాకు తోడై ఉంటే ఇలాగ జరుగుట ఏమి, మిద్యానీయులు మమ్మల్ని ఈ రీతిగా చేయటం ఏమి అని చెప్పేసి ప్రశ్నిస్తాడు అన్నమాట తిరిగి. అప్పుడు యెహోవా దూత ఆయనను ఆశీర్వదించి, నేను ఇంకా నీకు తోడై ఉంటాను, నువ్వు వెళ్ళి మిద్యానీయుల మీద దాడి చేయి, యుద్ధం చెయ్యి, ఒక మనుష్యుని అప్పగించినట్టుగా నేను నీకు అప్పగిస్తాను, వారు ఎంత పెద్ద సైన్యమైనా ఒకే మనుషుని అప్పగించినట్టుగా నేను నీకు అప్పగిస్తానని చెప్పేసి గిద్యోను బలపరిచి ధైర్యపరిచి ఆయనతో పాటుగా మరికొంతమందిని సైన్యంగా చేసుకుని వెళ్ళమని చెప్పినప్పుడు ఆయన చివరకు 300 మందితోనే అటువంటి పెద్ద సైన్యమైన మిద్యానీయులను గెలవడానికి అక్కడ దేవుడు సహాయం చేశారు. అదే రీతిగా నేను నిన్ను పంపిస్తున్నాను అని చెప్తాడనమాట. అక్కడ అధికారం కలవానిగా యెహోవా దూత ప్రకటించడం జరుగుతుంది. అలాగే గిద్యోన్ను ధైర్యపరచడం జరగటం మనం చూస్తాం. అప్పుడు గిద్యోను, అయ్యా నేను లోపలికి వెళ్ళి నీకోసం ఒక బలిని తీసుకొస్తాను, అంతవరకు నువ్వు ఇక్కడే ఉండాలి అని అంటే, ఉంటాను వెళ్ళు అని చెప్పినప్పుడు మరలా తిరిగి ఆయన వచ్చేంతవరకు ఉండి, అలాగే ఒక సూచన క్రియలు నాకు చూపించు, నువ్వే దేవుడు అయితే నీవే మాకు తోడై ఉంటావు అని అంటే మాకు సూచనలు చూపించమంటే ఆయనకు సూచనలు చూపించి మరలా తిరిగి అక్కడ యెహోవా దూత అదృశ్యమైనట్టుగా మనం చూస్తాం. అప్పుడు అతని కనులు తెరవబడి, ఆహాహా యెహోవా దేవా, నేను నిన్నే చూశాను కదా, నేను ఇంక చనిపోతానేమో అని అంటే అప్పుడు యెహోవా స్వరం వినిపించి నీవు చావవు అని చెప్పేసి అక్కడ గిద్యోన్ని బలపరచడం మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ కూడా యెహోవా దూత ఒక అధికారం గలవానిగా, ఒక ధైర్యము గలవానిగా మనం ప్రకటించడం జరుగుతుంది. మరి మిగతా దూతలకును యెహోవా దూతకును తేడా ఏంటి అంటే, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా మొదట్లోనే మెసెంజర్ లాగా ఉంటారు. అంటే కేవలం వర్తమానాన్ని పంపించి ఏం చేయాలో ఏం జరిగించాలో చెప్పేసి వెళ్ళిపోతారు. కానీ ఒక అధికారం గలవానిగా లేకపోతే ఒక ధైర్యం గలవానిగా ఎప్పుడూ కూడా వారు ప్రకటించరు. రెండోది, ప్రకటన గ్రంథంలో మనం గమనించినట్లయితే దూతలకు కాళ్ళు మొక్కబోయినప్పుడు యోహాను గారు, నీవు నాకు మొక్కవద్దు, కేవలం దేవుడు మాత్రమే నువ్వు కాళ్ళు మొక్కాలి, దేవుణ్ణి మాత్రమే నీవు ఆరాధించాలి, పూజించాలని చెప్తారు. కాబట్టి దూతలు ఎప్పుడూ కూడా మనకు సేవకులైన ఆత్మల కారా అన్నట్టుగా హెబ్రీ పత్రికలో చెప్పబడినట్టుగా వారు మనకు పరిచారం చేయుటకు పరిచారకులుగాను, అలాగే దేవుని వర్తమానములను తెలియజేయవారుగాను, అలాగే దానియేలుతో ఎప్పుడైతే తన ప్రార్థనకు జవాబును తీసుకుని వచ్చినట్టుగాను మనం గమనిస్తాం. అదే రీతిగా ఎప్పుడైతే మోషే ఆ యొక్క పార్థివ దేహం గురించి ఎప్పుడైతే గొడవ జరుగుతుందో అప్పుడు సాతానుతో దేవుని దూత నిన్ను దేవుడు గద్దించునుగాక అని చెప్పేసి అంటాం చూస్తాం. అంటే నేనే నిన్ను గద్దిస్తున్నానని చెప్పడం కాదు, కానీ వారు ఒక థర్డ్ పర్సన్గా ఉండటం మనం ఎప్పుడు చూస్తుంటాం. అయితే మనం ఇప్పుడు చూసిన లేఖన భాగాలన్నింటిలో కూడా దేవుడు తానే స్వయంగా నేనే దేవుడును, నేనే నిన్ను ఆశీర్వదిస్తాను, నేనే నిన్ను బలపరుస్తాను, నేనే నిన్ను వృద్ధి చేస్తానని చెప్పేసి వారిని బలపరిచినట్టుగా, ఆశీర్వదించినట్టుగా, ధైర్యపరిచినట్టుగా, ఆ దేవుని యొక్క అధికారాన్ని కలిగి ఉన్నట్టుగా మనం గమనిస్తాం. కాబట్టే క్రొత్త నిబంధనలు యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు కదా, నేనును తండ్రియు ఏకమై ఉన్నారు, ఎవ్వరును ఎప్పుడునూ తండ్రిని చూడలేదు, ఆయన యొద్ద ఉన్న నేనే ఆయన్ను చూశాను అని చెప్పేసి. అదే రీతిగా అబ్రహాము కంటే నేను ముందున్నాను, అబ్రహాము నా దినాన్ని చూడాలని చూసి మిక్కిలి ఆనందపడ్డాడని చెప్పేసి యూదులతో యేసుక్రీస్తు ప్రభువారు చెప్పారు కదా. యోహాను సువార్త 8వ అధ్యాయం 50 నుంచి మనం అక్కడ చదువుకుంటా ఉంటే అక్కడ యేసుక్రీస్తు ప్రభువారు చెప్తారు, నేను అబ్రహాం కంటే ముందే ఉన్నాను అని చెప్పి. అంటే ఈ రీతిగా యేసుక్రీస్తు ప్రభువారు ప్రీ ఎగ్జిస్టెంట్ అనమాట. కేవలం శరీరధారిగా 2000 ఏళ్ల క్రితం ఈ లోకానికి వచ్చుండవచ్చేమో కానీ ఆయన ఆత్మరూపకంగా మొదటి నుండి త్రియేక దేవుడిగా, త్రిత్వములో ఒక రెండవ వ్యక్తిగా లేదా రెండవ పర్సన్గా మనకి అక్కడ ఉండటం మనం గమనిస్తూ ఉంటాం. కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవునిగా యేసుక్రీస్తు ప్రభువారు ముందు నుంచే, సృష్టి ఆరంభం నుంచే ఉండటం మనము గమనిస్తాం. అందుకని యోహాను సువార్తలు అంటారు కదా, కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలుగలేదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ముందు నుంచే ఉన్నారు. కాబట్టి ఈ రీతిగా యెహోవా దూతగా పాత నిబంధన గ్రంథంలో కాలంలో ఉన్నట్టుగా మనం గమనిస్తాం.
ఇలాగా ఈ సమయాల్లో ఈ యొక్క వాక్యాన్ని మనం వినటాన్ని బట్టి ఇంతవరకు ఇంట్రొడక్షన్ టు క్రిస్టాలజీ, అలాగే మెస్సియా లేదా క్రీస్తు అనే అంశాన్ని ధ్యానించాం, అలాగే మనుష్య కుమారుడు అనేటువంటి అంశాన్ని ధ్యానించాం. ఈ రోజున ఏంజిల్ ఆఫ్ the lord, దేవుని దూత లేదా యెహోవా దూత అనే అంశాన్ని ధ్యానించాం. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభువారే తన ప్రీ ఎగ్జిస్టెంట్ నేచర్ని, అలాగే డివినిటీని, అలాగే హ్యుమానిటీని, అంటే దైవత్వాన్ని, మానవత్వాన్ని, అదే తాను నిత్యత్వంలో ముందు నుంచే ఉన్నట్టుగా తాను నిరూపించుకోవడం జరుగుతుంది. ఈ నిత్యత్వం గురించి కూడా మనం వచ్చే వారంలో ఇంకా విపులంగా మరొక సేవకుల ద్వారా మనము వాక్యాన్ని వింటాం. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు గమనించి దేవుని చిత్తానుసారంగా ముందుకు వెళ్ళాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ఈరోజు ఒక అత్యద్భుతమైన ఒక ఇంట్రెస్టింగ్ క్విజ్ క్వశ్చన్ ఉంది. అదేంటంటే, మెస్సియా అనేటటువంటి వాక్య భాగంలో పాత నిబంధనలో అది ఎలాగుందో అక్కడ చెప్పడం జరిగింది. కాబట్టి మీలో ఎవరైనా దాని ఆన్సర్ తెలిసిన వాళ్ళు మెస్సియా అని పాత నిబంధనలో ఆ మెస్సియా అనే మెసేజ్లో మెస్సియా అనే పదం ఎలా ఉందో చెప్పడం జరిగింది. దాని యొక్క రెఫరెన్స్, అలాగే దాని యొక్క అర్థం అక్కడ ఏముందో, బైబిల్ గ్రంథంలో ఏముందో ఆ వచనము, ఆ పదము పెట్టినట్టయితే అది వారిని విన్నర్గా చూస్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క కామెంట్ సెక్షన్లో కానీ లేదా మాకు కాంటాక్ట్ నెంబర్ని కానీ మాకు సమాధానాన్ని పంపించండి. ఎవరైతే త్వరగా పంపిస్తారో వారిని విన్నర్గా డిక్లేర్ చేయడం జరుగుతుంది. ప్రభు చిత్తమైతే అంతా అయిపోయిన తర్వాత, ఈ సీజన్ అంతా అయిపోయిన తర్వాత వారందరికీ కూడా బహుమానాలు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి శనివారం ఈ యొక్క క్విజ్ క్వశ్చన్ అనేది ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు గమనించి ఈ క్విజ్ క్వశ్చన్ కూడా ఆన్సర్ తెలియజేయాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తున్నాను. ప్రభు చిత్తమైతే మరలా మనం కలిసేంత వరకు దేవుని కృప, దేవుని కాపుదల మనకు, మన కుటుంబాలకు తోడైన నడిపించునుగాక. ఆమేన్.